సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారి వరమిచ్చిన పుత్రగణపతి వ్రతం. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో శుక్లపక్షంతో కూడిన చవితి నాడు పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించవచ్చు. సంతానం కోరుకునేవారు ఆచరించవలసిన చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసిన శక్తివంతమైన వ్రతమే పుత్రగణపతి వ్రతం. మరి ఈ పూజను ఎవరైనా చేయవచ్చునా అంటే, సంతానం లేనివాళ్ళు, సత్సంతానం కోసం మగ సంతానమే కావాలి అనుకునేవారు, అలాగే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, పిల్లలకు విద్య ఆరోగ్యం కోసం పుత్రగణపతి వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. అందులోనూ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధవారం తదితో కూడిన చవితి కలిసి వస్తుందండి. చాలా విశేషము. పుత్రగణపతి వ్రతాన్ని ఈ రోజు ఆచరించడం వల్ల గణపతి అనుగ్రహం కలిగి మీరు అనుకున్న సంకల్పం త్వరగా నెరవేరుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పాల్గొన మాసంలో పుత్రగణపతి వ్రతం ఏ రోజున వచ్చింది, తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అనే విషయాలన్నీ మీ అందరికీ చెబుతూ పుత్రగణపతి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలనే విషయాలన్నింటిని గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడం వలన పూజా విధానం మీకు చక్కగా అర్థమయ్యి ఎటువంటి సందేహం లేకుండా పుత్రగణపతి వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పాల్గొన మాసంలో శుక్లపక్షంలో మార్చి పదమూడవ తారీఖు బుధవారంతో కూడినటువంటి పుత్రగణపతి వ్రతం వస్తుందండి. చాలా విశేషము. మార్చి పదమూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు చవితి తిథి మొదలై మార్చి పద్నాలుగో తారీఖు గురువారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంది. కాబట్టి తదితో కూడినటువంటి చవితి చాలా విశేషము. కాబట్టి బుధవారం వేళ ఉదయమే ఈ పూజా వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. మరి ఈ పూజా వ్రతాన్ని ఎక్కడ ఆచరించాలి? ఇంటికి తూర్పు ఈశాన్య మూలగా చక్కగా ఒక పీటను తీసుకుని నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి ఎక్కడైతే పూజ చేస్తున్నారో ఆ ప్రదేశంలో కూడా నీటితో కడిగి ఆవు పేడతో కానీ పసుపుతో కానీ అలికి ముగ్గులు పెట్టాలి. ఆ తర్వాత ముందుగా ఏర్పాటు చేసుకున్న పీటను పెట్టి పసుపు రంగు క్లాత్ను వేసి వినాయకుడికి ముందుగా ఆసనం ఏర్పరచవలసి ఉంటుంది. ఒకవేళ పసుపు రంగు క్లాత్ లేనట్లయితే రెడ్ కలర్ క్లాత్ అయినా వేయవచ్చండి. వేసిన తర్వాత మూడు గుప్పిళ్ళు రెండు తమలపాకులు పెట్టి బియ్యం పోసి వినాయకుని యొక్క చిత్రపటం పెట్టాలి. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఎర్రటి మందార పూలతో మాలను కానీ పూలతో కానీ అలంకరణ చేయాలి. ఇక చిత్రపటానికి పూజ చేయవచ్చండి. అలాగే మీ దగ్గర కనుక వెండి వినాయకుడు కనుక ఉన్నట్లయితే పూజలు పెట్టుకోండి. లేదా తెల్ల జిల్లేడుతో తయారు చేసినటువంటి వినాయకుడు ఉంటారు కదండి, ఆ వినాయకుడిని పూజలు పెట్టుకోవచ్చు. ఇవేమి మా దగ్గర లేవు అనుకున్న వారు పసుపుతో తయారు చేసిన వినాయకుడికైనా పూజన చేయవచ్చు. ముఖ్యంగా మనం ఏ పూజా వ్రతాలు ఆచరిస్తున్నా కూడా ఆదిదేవుడైన వినాయకుడికి మనం పూజలు చేస్తూ ఉంటాం. ఆదిదేవుడైన వినాయకుడికే మనం ఈ పుత్రగణపతి వ్రతాన్ని చేయవలసి ఉంటుంది.
మాకు ఆడపిల్లే పుట్టాలి, మహాలక్ష్మిగా ఇంటికి రావాలి అని చాలామంది కూడా కోరికతో పూజలవి చేస్తున్నప్పటికీ కూడా వంశాభివృద్ధి కోసం మగపిల్లవాడు కావాలని కూడా మగ సంతానం కోసం ఈ పుత్రగణపతి వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. సంవత్సరం మొత్తంలో పన్నెండు నెలలలో కూడా ప్రతి నెలలో కూడా అమావాస్య తర్వాత పౌర్ణమి తర్వాత కూడా చతుర్థి తిథి వస్తుంది. మనకి పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశిని సంకష్టహర చతుర్థిగా మనం పూజా వ్రతాలు ఆచరిస్తూ ఉంటాం వినాయకుడికి. కానీ పాల్గొన మాసంలో అమావాస్య తర్వాత వచ్చే చవితి రోజున పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించాలి. అలాగే మరి పుత్రగణపతి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాల విషయాన్ని మీ అందరికీ చెబుతూనే పుత్రగణపతి వ్రతం రోజున చేయవలసిన రెండు ముఖ్యమైన పనులు ఉన్నాయండి. వాటిని కూడా తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా గణపతి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలిగి మీరు అనుకున్న సంకల్పం త్వరగా నెరవేరుతుంది. ఒకటి, వినాయకుడికి ముడుపు కట్టడం. రెండవది, పిల్లలకి ప్రసాదం పంచడం. ఈ రెండు కూడా చేయటం వలన వినాయకుని అనుగ్రహం త్వరగా కలుగుతుంది. వినాయకునికి ఎర్రటి పూలతో అలంకరణ చేశారు. ఇక పసుపు గణపతికి కూడా బొట్టది పెట్టి నిత్య దీపారాధన చేసి వినాయకుని అష్టోత్తరం చదివి భక్తి శ్రద్ధలతో వినాయకుడికి భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజ చేయవచ్చండి. లేదా భార్య ఒక్కరైనా సరే పూజ అనేది చేయవచ్చు. ఇద్దరు చేస్తే చాలా మంచిది. ఈరోజు కొత్తగా ఏమీ పుత్రగణపతి వ్రతాన్ని ఎవరూ కనిపెట్టలేదండి. పురాణాల ప్రకారంగా అనాది కాలంగా వస్తున్నటువంటి పుత్రగణపతి వ్రతం పాల్గొన మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి నాడు పుత్రగణపతి వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. మరి ఈ రోజు యొక్క విశిష్టత ఏమిటి, అసలు ఎందుకు ఈ రోజే పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించాలనే విషయాన్ని ఒక్క నిమిషంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పార్వతీదేవి అమ్మవారు నాకు ఏ విధంగా పుత్రశోకము కలిగి పుత్రవృద్ధి కలిగినదో అదేవిధంగా అందరికీ పుత్రోత్పత్తి కలిగి వంశవృద్ధి జరుగునది అని పార్వతీదేవి అమ్మవారు వరమిచ్చారు. ఇంతటి గొప్ప వరం ఇవ్వడానికి గల కారణం ఏమిటి, ఈ రోజే ఎందుకు ఈ వరాన్ని అమ్మవారు ఇచ్చారనే విషయం కూడా తెలుసుకుందాము. గణపతిని శివుడు శిరస్సు ఖండన చేసి గజముఖము పెట్టినప్పుడు జగదంబ పార్వతీదేవిని ఆనందింపచేయుటకు శివుడితో సహా దేవతలందరూ కలిసి పార్వతీదేవి అమ్మవారు ఒడిలో ఉన్న వినాయకుడిని స్తుతించిన ఆ స్తుతిని విన్న అమ్మవారు ఎవరైతే ఈరోజు అనగా పాల్గొన శుక్లపక్ష చవితి నాడు భక్తి శ్రద్ధలతో పూజించిన ప్రతి ఒక్కరికి కూడా వంశాభివృద్ధి కోసం పుత్రుడు పుడతాడు అని ఒక వరం అయితే ఇచ్చారట. ఇంతటి వరాన్ని పాల్గొన మాసంలో శుక్లపక్ష చవితి నాడు ఇచ్చారు కాబట్టి ఈ రోజున ఇంత విశిష్టత కలిగిన రోజు కాబట్టి అందరూ కూడా ఈ చిన్న విషయాన్ని గ్రహించి వినాయకుడికి ఈ రోజున అందరూ కూడా పూజ అనేది చేయవచ్చు. ఈ రోజున వినాయకుడికి తెల్ల జిల్లేడు పువ్వులతో పూజిస్తే చాలా మంచిదండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఎర్రటి మందార పువ్వులతో అయినా, ఎర్రటి గులాబీలతో అయినా, లేదా తెల్ల జిల్లేడు పువ్వులతో అయినా సరే ఈ రోజు పూజ అనేది అందరూ చేయవచ్చు. మీలో చాలామంది కూడా ఈ సందేహం అయితే రావచ్చు. భార్యాభర్తలిద్దరిలో కూడా భర్త గారికి ఆఫీస్ ఉంటే వారు ఆఫీస్కి అది వెళ్ళిపోతారు కదని మనం ఒక్కదాన్ని పూజ చేయవచ్చునా అంటే చేయవచ్చండి. తప్పనిసరి పరిస్థితిలో మాత్రం అలా చేయవచ్చు. లేదంటే ఇద్దరు కలిసి పూజ చేస్తే చాలా మంచిది, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. త్వరగా మీరు అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. ఇక ఇలా అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఎర్రటి మందార పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులతో అలంకరణ చేయటం, అష్టోత్తరం చదవటం లాంటివి చేసిన తర్వాత ఇక ఇప్పుడు చక్కగా వినాయకుడికి ముడుపు కట్టండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఒక ఎర్రటి క్లాత్ కానీ లేదా పసుపు రంగు క్లాత్ లేదా తెల్లటి క్లాత్ తీసుకుని పసుపు నీటిలో ముంచి ముందుగానే ఆరబెట్టుకుని ఎక్కడా తడి లేకుండా క్లాత్ అనేది వినాయకుడి ముందు వేయండి. వేసిన తర్వాత మూడు గుప్పిళ్ళు ఐదు గుప్పిళ్ళు బియ్యం పోసి దానిపైన ఇరవై ఒక్క రూపాయి గరిక అలాగే రెండు గుండు వక్కలు పెట్టి నమస్కరించుకుని చక్కగా ముడుపది ఇద్దరు కలిసి కట్టండి. కట్టిన తర్వాత పసుపు కుంకుమ అలంకరణ చేసి ఒక పువ్వు పెట్టి పూజలో ఈ ముడుపును కూడా పెట్టండి. ధర్మబద్ధమైన మీ కోరిక ఆ గణపతి తప్పకుండా నెరవేరుస్తాడండి. కాబట్టి సంకల్పం గట్టిదైతే, ధర్మబద్ధమైనదైతే తప్పకుండా కోరిక అనేది అందరికీ నెరవేరుతుంది. దీపం ధూపం నైవేద్యాన్ని సమర్పించాలి. మరి నైవేద్యం ఏం పెట్టాలి అంటే ఈ రోజున విశేషంగా అటుకులు బెల్లాన్ని నైవేద్యం పెట్టడం, కుడుములు అలాగే చలివిడి నైవేద్యం పెట్టిన తర్వాత మంగళహారతులు అవి ఇచ్చిన తర్వాత ఉదయమైనా సాయంత్రం వేళైనా సరే ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి మీరు ఈ ప్రసాదాన్ని వారందరూ కూడా పంచిపెట్టాలండి. పంచిపెట్టిన తర్వాత పిల్లలకి ఇష్టమైనటువంటి పెన్నులు, పుస్తకాలు ఇలాంటివి ఏవైనా సరే పిల్లల్ని ఆనందింపజేసేటటువంటివి ఏవైనా సరే కొన్ని పిల్లలకి పంచండి. ఇదంతా కూడా మీ శక్తి మేరకు ఆధారపడి ఉంటుంది. లేదా ప్రసాదమైన పెట్టి ఊరుకోవచ్చు. అలాగే ఇలా పూజానంతరము ఇంటికి ఐదుగురు ముత్తైదుని పిలిచి వారికి తాంబూలంలో శనగలు కూడా పెట్టి తాంబూలం అనేది ఇస్తే చాలా మంచిది. ఈ రోజున తప్పనిసరిగా ఇవి చేయవలసి ఉంటుంది. సరేనండి, మాకు ఈ పూజా వ్రతాలు అవి చేయటం రాదు, మా వారు నాకు సహకరించరు, నేను ఒక్కదాన్ని పూజ చేయవచ్చా అంటే చేయవచ్చు. అలాగే సంవత్సరంలో మనకు పన్నెండు నెలలు అనేది వస్తాయి. ప్రతి నెలలో కూడా అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్షంలో వచ్చే చవితి నాడు మీరు గణపతికి చక్కగా కొబ్బరి నూనెతో కానీ నువ్వులతో దీపారాధన చేసి గణపతి ముందు కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం కపిలాయి నమః అంటూ చదవండి. ఇలా ప్రతి నెలలో కూడా అమావాస్య తర్వాత వచ్చే చవితి నాడు మాత్రమే ఇలా గణపతికి పూజ చేసి ఇలా నూట ఎనిమిది సార్లు అయితే చదవాలి. ఇలా సంవత్సరంలో పన్నెండు సార్లు పన్నెండు సార్లు అమావాస్య తర్వాత ఇలా అయితే చదవండి. చాలా మంచిదండి, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. పుత్రగణపతి వ్రతం రోజున ముడుపును కట్టడం, ఆ తర్వాత వచ్చే ప్రతి నెలలో కూడా ఈ విధంగా మంత్రాన్ని జపిస్తూ గణపతి ముందు పూజను చేయటం. ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వేళకు ఉపవాసం ఉండి సాయంత్రం వేళ కూడా గణపతికి దీపారాధన చేసిన తర్వాత ఉపవాసం అనేది విరమించండి. నాన్ వెజ్ అది తినకూడదు, సాత్వికమైన ఆహారం అయితే తినాలి. మరి పూజానంతరం ముడుపుని ఏం చేయాలి అంటే మీరు పూజానంతరము ఆ ముడుపుని అంటుముట్టు లేని ప్రదేశంలో అంటే బీరువాలో భద్రపరచుకోండి. ప్రతి నెలలో కూడా మీరు గణపతిని అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్షంలో చవితి నాడు పూజ చేసేటప్పుడు ఆ ముడుపునైతే పెట్టవలసి ఉంటుంది. ఇక పూజ అనేది పూర్తయిన తర్వాత ఆ బియ్యాన్ని ఉండ్రాళ్ళగా చేసి గుడి దగ్గర కానీ లేదా పిల్లలకైనా సరే పంచవచ్చండి, చాలా మంచిది.
ఇరవై ఒక్క రూపాయి ఏమో దేవుని గుడిలో హుండీలో వేయవచ్చు. ముఖ్యంగా ఏ పూజా వ్రతాలు చేసినా కూడా ముందుగా గణేశుని పూజ చేయటం ఆనవాయితీ. గణాలకు అధిపతి అయిన గణపతి మనకు ఎదురయ్యే విఘ్నాలు అన్నింటి నుంచి తప్పించి విజయం చేకూరుస్తాడని ఒక నమ్మకం. అయితే ఆ వినాయకుడి పూజకే అంకితమైన తిథులు రెండు ఉన్నాయి. ఒకటి భాద్రపద మాసంలో వచ్చే వినాయక చవితి, రెండు పాల్గొన మాసంలో శుద్ధ చవితి నాడు వచ్చే పుత్రగణపతి వ్రతం. ఈ రోజు కనుక ఆ గణేశుని పూజిస్తే ఎవరికైనా పుత్ర సంతానం కలుగుతుందని ప్రతీతి. పార్వతీదేవి చేతిలో రూపుదిద్దుకున్న వినాయకుడి శిరస్సును శివుడు ఖండించిన గాథ తెలిసింది. ఆ తర్వాత తన తప్పు తెలుసుకుని గజాసుని శిరస్సుతో ఆ పిల్లవాడిని బతికించారు. ఆ సమయంలో పార్వతీదేవి ఒడిలో ఉన్న గణేశుని చూసేందుకు సకల దేవతలు కైలాసానికి చేరుకున్నారట. వారి ఆశీస్సులను స్తుతిని విన్న అమ్మవారు పాల్గొన శుద్ధ చవితి రోజున వినాయకుని స్తుతించి తనకి అటుకులు బెల్లము, నువ్వులు బెల్లము నివేదన చేస్తారో వాళ్ళకి పుత్రాభివృద్ధి జరుగుతుందని ఆశీర్వదించారట. పుత్రగణపతి వ్రతాన్ని అనాదిగా ఆచరిస్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి కూడా. డూండి అనే కాశీరాజు ఈ పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించి పండంటి బిడ్డను పొందినట్లు చెబుతారు. పూర్వం చక్రవర్తుల నుంచి సామాన్యుల వరకు సంతానం లేని వారంతా ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ప్రయత్నించేవారట. పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించేందుకు దంపతులు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి ఆ రోజు ఉపవాస దీక్షను చేపట్టి వినాయకునికి షోడశ ఉపచారాలతో పూజించి తోచినంతలోనే నైవేద్యాన్ని అందించాలి. స్తోమత లేని పక్షంలో నువ్వులు బెల్లము కలిపి నివేదించినా సరిపోతుంది. సాయం వేళలో కూడా స్వామిని పూజించి ఉపవాసాన్ని విరమించాలి. పూజా సమయంలో పుత్రగణపతి స్తోత్రాన్ని తప్పకుండా పఠిస్తే స్వామి తప్పకుండా స్వామి అనుగ్రహం లభించి అభిష్టం నెరవేరుతుంది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికి కూడా పుత్రగణపతి వ్రతం గురించి చాలా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.